హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? సో ఈ రోజు మీకు నేను చూపించబోతున్నాను చిన్న పిల్లల గాజులు, బంగారు గాజులు అనమాట, కిడ్స్ బ్యాంగిల్స్. మొన్న కామెంట్లో ఒకళ్ళు అడిగారు, అన్నయ్య బ్యాంగిల్స్ చూపించండి అని చెప్పేసి, అందుకని వాళ్ళ కోసం ఈ కిడ్స్ బ్యాంగిల్స్ అయితే చూపించబోతున్నానండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి చక్కటి ప్లేస్కి అయితే రావాలి కదండి, అదే మన Mukunda jewellers అనమాట. మరి ఇక్కడికే ఎందుకు వచ్చి కొనుక్కోవాలి అంటే ఇక్కడ విఏ కేవలం స్టార్ట్ అవుతుంది రెండు నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రం హైయెస్ట్. అండ్ అలాగే ఇక్కడ నో మేకింగ్ ఛార్జెస్ అండి. సో ఇంత మంచి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదండి, అందుకని అనమాట. మన Mukunda jewellers వచ్చేసి Kukatpally Hyderabad లో అండ్ అలాగే ఖమ్మంలో ఉందన్నమాట. ప్రజెంట్ ఇక్కడ నేను ఖమ్మంలో ఉన్నాను. మీకైతే ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతాయి. చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏ ఐటమ్ నచ్చిందో కింద కామెంట్లో కూడా పెట్టండి. అలాగే మీరు ఏ ఐటమ్ చూడాలనుకున్నారు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? ఇప్పుడు చూసేద్దాం రండి.
Hi sir, how are you?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు మృదుల?
బాగున్నాను సార్, మీరు ఎలా?
సో నాకు కామెంట్లో ఒకళ్ళు అడిగారనమాట, కిడ్స్వి కూడా బ్యాంగిల్స్ చూపించండి అని చెప్పేసి. సో కిడ్స్వి చూపించండి, నేను ఒకసారి చూస్తాను, నాకు కూడా ఎగ్జైట్గా ఉంది ఎలా ఉంటాయి చూడాలని చెప్పేసి.
ఓకే ఓకే సార్, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి సార్ మనకి కిడ్స్లోనే.
వావ్, ముందైతే చూడండి ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉందో. హోల్ బాక్స్ అంతా కూడా అంత తీసుకెళ్ళిపోవాలనిపి అనిపిస్తుంది, అంత బాగున్నాయన్నమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. వావ్, చాలా చాలా బాగున్నాయి. సో మనకి ఫస్ట్ లైట్ వెయిట్ నుంచి చూసుకుంటూ వచ్చేద్దామండి. ఓకే మృదుల, ఫస్ట్ ఒకటి చెప్పండి.
లైట్ వెయిట్లో ఈ మురుకులు సార్ మనకి బేబీస్కి, జస్ట్ బోర్న్ బేబీస్కి అట్లా తీసుకుంటారు ఇవి.
ఓకే ఓకే,
చాలా చిన్న సైజ్ వస్తాయి మనకి, సెవెన్ గ్రామ్స్లో వస్తాయి రెండు కలిపి.
ఇవి వచ్చేసి సెవెన్ గ్రామ్స్ అంటండి. ప్లెయిన్లో ఇట్లా కటింగ్ వచ్చిందనమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదండి. సెవెన్ గ్రామ్స్ అనమాట. ఇవి ప్లెయిన్. ఇంకోటి చూపిస్తాను.
ఇది మనకి బ్లాక్ బీడ్స్లో వస్తాయి సార్ మనకి, దిష్టి పూసల టైపు.
ఓకే, దిష్టి పూసలు ఇవి ఫైవ్ గ్రామ్స్లో వస్తాయంటండి.
ఇది వస్తే ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది అది మనకి.
ఓకే, అండ్
దాంట్లోనే మనకి బోల్ వర్క్ వస్తాయి మనకి, అడ్జస్టబుల్ బ్యాంగిల్స్ అనమాట. ఇలా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు బేబీస్కి.
కడియాల టైప్, kadas టైప్ కదా. ఓకే,
ఇది మనకి సెవెన్ గ్రామ్స్లో వస్తాయి సార్.
ఇది సెవెన్ గ్రామ్స్, అది సెవెన్ గ్రామ్స్. ఇది ఎంత హెవీగా కనిపిస్తుంది చూడండి. ముందు మనం ఇవి చూసాం కదా, ఇవి సెవెన్ గ్రామ్సే, ఇవి సెవెన్ గ్రామ్సే. ఇవి వచ్చేసి అడ్జస్టబుల్ చేసుకోవచ్చు అనమాట బేబీని.
బా
కొన్ని రో ఎక్కువ రోజుల వరకు మనకి యూజ్ అవుతుంది,
ఫైవ్ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు వాళ్ళు.
యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ ఇది లాంచ్ చేసే నెక్స్ట్ చూసేద్దాం.
ఓకే.
వాటిలోనే అడ్జస్టబుల్లోనే కొంచెం కటింగ్ వస్తాయి సార్ మనకి ఇవి.
ఓకే, దాంట్లోనే అది ప్లెయిన్గా ఉంది కాబట్టి ఇది కొంచెం డిజైన్ కటింగ్.
ఇవి కటింగ్, ఇవి ట్వెల్వ్ గ్రామ్స్ అలా వస్తాయి మనకి టూ బ్యాంగిల్స్ కలిపి.
ఓకే, ఇది ట్వెల్వ్ గ్రామ్స్ వస్తున్నాయంటండి. వీటికి కూడా మనకి అడ్జస్టబుల్ అనమాట. ఇక ఇక్కడ అయ్యో కొనేసామే మనం, పిల్లోడు పెద్దోడు అవుతున్నాడు అనుకోకుండా ఇవి కూడా అడ్జస్టబుల్ కూడా ఉన్నాయి. ఇది డిజైన్ కూడా ఇలా ఉంది.
ఇది మనకి కాస్టింగ్ వర్క్లో స్టోన్స్లో వస్తుంది సార్ మనకి ఫ్యాన్సీగా బేబీ బ్యాంగిల్స్ ఇవి కూడా.
ఓకే.
ఇవి టెన్ గ్రామ్స్ అలా స్టార్ట్ అవుతాయి మనకి. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ బ్రాడ్ వస్తుంది.
ఓకే,
ఇది టెన్ గ్రామ్స్లో వస్తాయి మనకి టూ బ్యాంగిల్స్.
ఈ ఫిఫ్టీన్ గ్రామ్స్లో two two బ్యాంగిల్సా?
అవి fifteen gram two gram two bangles కలిపి ఫిఫ్టీన్ గ్రామ్స్, ఇది టెన్ గ్రామ్స్ వస్తుంది
ఓకే, ఇందాక మనం చూసినట్లు డౌట్, ఇవన్నీ కలిపి టూ బ్యాంగిల్స్ కలిపినా మీ వెయిట్ చెప్పింది టూ బ్యాంగిల్స్తో.
టూ బ్యాంగిల్స్తోనే సార్.
ఓకే, ఇవి టూ బ్యాంగిల్స్ కొంచెం హెవీగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ అనమాట. స్టోన్ వర్క్తో చాలా బాగా వచ్చింది. త్రీ లేయర్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి టూ లేయర్స్ వచ్చింది. మధ్యలో స్టోన్ వర్క్ కొంచెం పెద్దగా వచ్చింది. ఇది వచ్చేసి ఎన్ని గ్రామ్స్ అమ్మ ఇది?
ఇది టెన్ నైన్ గ్రామ్స్ ఉంది సార్.
నైన్ గ్రామ్స్. చూసారా, కనిపిస్తుందా డిజైన్ మంచిగా? Okay, next.
ఇది వచ్చరికి మనకి కాస్టింగ్లో ఫ్యాన్సీ బ్యాంగిల్స్ పెద్దవాళ్ళకి వచ్చినట్లుగా మనకి లైట్ ఎనామిల్ వచ్చి వచ్చింది బేబీ బ్యాంగిల్స్లో ఫ్యాన్సీగా వచ్చాయి.
ఓకే, చూడండి లైట్ ఎనామిల్ అంతా వచ్చి చాలా చాలా బాగా వచ్చింది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది?
ఇది టూ బ్యాంగిల్స్ కలిపి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ వచ్చింది సార్.
Fifteen grams. మీకు నేను టూ బ్యాంగిల్స్ కలిపే చెప్తున్నానండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు ఒకసారి ఈ క్లిప్ పంపించేసి అవైలబిలిటీ కనుక్కొని రావచ్చు కావాలంటే షోరూమ్కి. ఇది వచ్చేసి Mukunda jewellers Khammam అండి నేను చూపించేది. మనకి Hyderabad లో కూడా ఉంది Kukatpally లో. ఓకే, నెక్స్ట్ సూపర్గా ఉంది ఇది అయితే. నెక్స్ట్ అమ్మా,
ఇది వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో బాంబే బ్యాంగిల్స్ సార్. అవి మనకి లైట్ వెయిట్లో వస్తాయి,
చాలా లైట్ వెయిట్, చూడటానికి పెద్దగా ఉన్నాయి అసలు.
లెవెన్ గ్రామ్స్లో వస్తాయి మనకి అవి.
లెవెన్ గ్రామ్స్ అంటండి, ఎంత బాగున్నాయో డిజైన్ అంతా వచ్చేసి లెవెన్ గ్రామ్స్.
ఇది కూడా వస్తుంది.
ఓకే,
దీనిలో డి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
సో దాంట్లోనే కొంచెం చిన్న చిన్న సైజు, కొంచెం డిఫరెంట్గా. ఎన్ని గ్రామ్స్ వచ్చింది దాదాపుగా ఇది?
అది eleven grams sir.
Eleven grams.
Maximum ఇవన్నీ లెవెన్ గ్రామ్స్లోనే వస్తాయి.
లెవెన్ గ్రామ్సే. ఇది కూడా చాలా బాగుంది, టెంపుల్ వర్క్లా ఉంది ఇది.
ఎనామిల్ టైప్ వచ్చింది.
బిందీ వర్క్ టెంపుల్ వర్క్లా ఉంది ఇది, చాలా బాగుంది గోల్డ్. ఓకే, సో పెద్దవాళ్ళ kadas దాదాపుగా నేను చూశాను అంటే ఓకే మళ్ళీ చూపిద్దాము డెఫినెట్గా, దీంట్లో బాగా చూపిస్తాను.
ఓకే
ఫస్ట్ చిన్న వాళ్ళ గురించి మనం చేసుకుందాం, చూద్దాం.
ఓకే సార్.
అండ్ ఫస్ట్ అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో అండి, చాలా బాగున్నాయి. సో చూద్దామా, ఫస్ట్ ఒక కడా తీయమ్మా. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
కళ్ళకి ఆ షైన్ అలా కొడుతుంది. కనిపిస్తుందా సార్? ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మనకి ఇది వెయిట్ ఎంత పడుతుందమ్మా ఈ కడాస్?
బేబీ కాడ వస్తుంది మనకి సెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్.
సెవెన్ గ్రామ్స్. చూడండి, సెవెన్ గ్రామ్స్లోనే చాలా మందంగా వచ్చింది, అలాగే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఈ గ్లాస్ కటింగ్ అయితే మాత్రం అదిరిపోయిందమ్మా. ఓకే, సెవెన్ గ్రామ్స్ అండి. చూడండి, seven grams starting. Okay, next starting అంటే ఇప్పుడు నేను తీసిన దాంట్లో స్టార్టింగ్ అని అర్థం. నెక్స్ట్ ఇంకోటి,
అక్కడక్కడ ఎనామిల్ వచ్చింది సార్, అక్కడక్కడ రోడియం పాలిషింగ్ వచ్చింది అనమాట మనకి.
అక్కడక్కడ రోడియం పాలిష్ వస్తూ అండ్ రన్నింగ్.
రన్నింగ్ వస్తుంది.
ఇది టెన్ గ్రామ్స్.
టెన్ గ్రామ్స్ వస్తుంది.
చాలా బాగుందమ్మా, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. చిన్నపిల్లలకి ఇది వేశారంటే మాత్రాన వాళ్ళ చేయి ఎంత ముద్దుగా కనిపిస్తుందో అసలు. వేయకపోయినా ముద్దుగా ఉంటుంది, బట్ వేస్తే ఇంకా అదిరిపోతుంది అనమాట. టెన్ గ్రామ్స్. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, మన వాళ్ళకి మన వాళ్ళకి కొనాలనుకున్నా, ఎక్కువ శాతం వాళ్ళే కొంటారు. తాతలు అమ్మమ్మలు వచ్చి ఎక్కువ కొంటూ ఉంటారు నాకు తెలిసి. వాళ్ళకైతే చాలా చాలా మంచి డిజైన్ అండి ఇదైతే. మధ్యలో రోడియం పాలిష్ వచ్చింది, అదిరిపోయింది. చూడటానికి స్టోన్లా ఉంది, బట్ రోడియం పాలిష్ అనమాట. ఇది టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి ప్లెయిన్లో వస్తుంది సార్.
ఇది ప్లెయిన్లో వచ్చి చుట్టూ కూడా ఒక లైన్ లాగా కనిపించేస్తుంది ఇది.
అవును సార్, ఎంబోజింగ్గా మనకి ట్రై ట్రయాంగిల్ షేప్ టైప్ ఇలా ఎంబోజింగ్గా వచ్చింది మిడిల్లో పాయింటింగ్గా.
అవును అవును. ఇలా చూస్తే ఒక కుండ షేప్లా వచ్చింది పైన. ఎంత ఎన్ని ఎన్ని grams?
Five grams sir.
Five గ్రామ్సేనా? ఓహో! సో మా ఫైవ్ గ్రామ్స్లోనే అంటండి. చాలా బాగుంది. మన బడ్జెట్లో మన బడ్జెట్లో ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఉన్నదే గంత, దీన్ని ఎంత బాగా డిజైన్ చేశారో ఈ గింతదాన్ని చూడండి. ఈ పైనంతా కూడా ఎంత బాగా మంచి డిజైన్ ఇచ్చారు సెల్ఫ్లోనే. అండ్ అలా ఇటు వచ్చి ప్లెయిన్ వచ్చేసి మళ్ళీ చివరిలో ఒకటి మంచి డిజైన్ ఇచ్చారు. కనిపిస్తుందా అండి మీకు ఎంత బాగుందో? గింతుంది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉందమ్మా?
Six grams sir.
Six grams. ఇదైతే బెస్ట్ అండి, నేను చెప్తున్నాను కదా, ఇది చాలా బెస్ట్గా కనిపిస్తుంది అసలు. ఓకే, అండ్ అలాగే ఇక్కడ చూడండి, మీకు ఇది మనకి హాల్ మార్క్ అంతా కూడా ఇక్కడ నీట్గా ఇచ్చి కనిపిస్తుంది, చూపించాము.
H U I D number hallmark కూడా వస్తుంది. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అని చెప్పి H U I D number hallmark symbol కూడా వస్తుంది సార్ ఇక్కడ.
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్లోనే వచ్చినట్టున్నాయి కదా.
అవును, ప్లెయిన్ సార్, ప్లెయిన్ వచ్చి
ఇంకా ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడు. ఇది డిఫరెంట్గా ఉందండోయ్. రండి రండి రండి, హీరోలా ఉంటాడు ఇంక ఇది వేసుకుంటే మాత్రాన. బా సూపర్ ఉంది, కొంచెం హెవీగా ఉందమ్మా ఇది.
బ్యాండ్ టైప్ వచ్చింది సార్ అది కొంచెం.
కళ్ళకి దగదగ మెరిసిపోతుంది సార్, ఎంత బాగుందో.
ఇక్కడ ఎంత, ఇది ఎంత ఉందమ్మా వెయిట్? కొంచెం వెయిట్గా ఉంది, ten grams కనిపిస్తుందా?
Ten grams sir, ten grams వచ్చింది సార్.
వెయిట్ ఉన్నట్టు తెలుస్తుంది నాకైతే. చాలా బాగుంది. అండ్ ఇలాగే ఇది ఇది చూసేసామా? ఇది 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 ఒక డిజైన్ అండి. ఇది తక్కువ, కొంచెం తక్కువగానే ఉంటుంది వెయిట్, Nine grams.
నైన్ గ్రామ్స్ వస్తుంది సార్.
VA ఎలా ఉందమ్మా వీటికి?
వీటిలో మనకి సిక్స్ పర్సెంట్ నుంచి కూడా ఉన్నాయి సార్.
అవునా, చూసారా? అందుకే విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండ్ no making charges. నా చేయి చిన్నగా అయితే అంత బాగుండవు, ఇలాంటి పది పదిహేను వస్తే కానీ నాకు రాదు. ఇది సూపర్గా ఉంది. ఇది ఏ బంగారంలా ఏ బంగారం లాంటి చేతికి వెళ్తుందో, చాలా బాగుందండి. చూడండి ఎంత చూపించారు సార్ దగ్గర నుంచి మీరు, డిజైన్స్ ఎంత బాగున్నాయి కదా. ఓకే, ఇది చిన్న, ఇది కూడా స్టోన్ వర్క్ కాదా?
కాదు సార్.
సూపర్. సో ఇదన్నమాట అండి కడాస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో రేపు ఏడు గంటలకి మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉండండి Mukunda jewellers Khammam.